గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సమస్యలను తక్షణమే పరిష్కరించి న్యాయం చేయాలని తెలంగాణ రాష్ట్ర గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. అసోసియేషన్ అధ్యక్షులు are Rajagangareddy demand చేశారు. ఖాళీగా ఉన్న సుమారు 750 గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్లకు జీహెచ్ఎంసీలుగా పదోన్నతులు కల్పించి పూర్తి చేయాలన్నారు. 2018 రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల పోస్టు మల్టీజోన్ స్థాయిలో చేర్చడం జరిగిందన్నారు. 2023-24లో స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు ఇచ్చినప్పుడు కొన్ని వందల మంది ప్రధానోపాధ్యాయులు వారి సొంత జిల్లాల్లో అవకాశం పొందలేక మల్టీజోన్ పరిధిలో ఇతర జిల్లాల్లో పదోన్నతి తీసుకోవడం జరిగిందన్నారు. దీని వలన వారి సొంత జిల్లా నుండి సుదూర ప్రాంతాల్లో ఇతర జిల్లాల్లో ప్రధాన ఉపాధ్యాయులుగా కొనసాగుతున్నారని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో 700 వరకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. పాఠశాల విద్యలో సీనియర్ ఉపాధ్యాయులైన వారికి వారి సొంత జిల్లాల్లో పనిచేసే అవకాశం కల్పించాలన్నారు. ఇది ఆర్థిక భారం లేని ప్రక్రియ అని, ఇది కొన్ని వందల మంది ప్రధానోపాధ్యాయులకు వారి సొంత జిల్లాలో పనిచేయటకు అవకాశం కల్పిస్తుందన్నారు.
వీళ్ళ వయసు దాదాపు 55-56 సంవత్సరాలు ఉన్నప్పుడే వీళ్ళకి పదోన్నతి వచ్చింది. మెజారిటీ 80%. వీళ్ళు వాళ్ళ సొంత జిల్లాలకు పోవడం న్యాయం అనే సదుద్దేశంతో మరి మన నిదానమేలో మనకు సొంత జిల్లాల అవకాశాలు రావాలి అని మనం తెలంగాణ తెచ్చుకున్నదే అవకాశాల కొరకు. మరి ఇక్కడ ఈ అవకాశాల్లో భాగంగా వీళ్ళందరూ సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు, ఏజ్ ఎక్కువైన వాళ్ళు, మరి వీళ్ళు కుటుంబాలు ఒక జిల్లాలో, వీళ్ళు పనిచేసేది సుదూర ప్రాంతాల్లో ఉన్న జిల్లాల్లో ఉన్నది. వీకెండ్స్ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వీళ్ళకు ఒక 2-3 రోజుల సమయం, ఒక రోజు కంప్లీట్ జర్నీ, మరొక రోజు రిటర్న్ జర్నీ, మధ్యలో కనీసం ఒక రోజు, అంటే కనీసం 3 రోజులు సెలవులు కంటిన్యూగా ఉంటే తప్ప కూడా కుటుంబాన్ని కూడా కలవలేనటువంటి ప్రధానోపాధ్యాయులు కూడా ఉన్నారు దీంట్లో. కనుక మా సంఘ పక్షాన స్ట్రాంగ్గా డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, మేము పదోన్నతులకు మేము వ్యతిరేకం కాదు. పదోన్నతులు అనేవి ప్రతి డిపార్ట్మెంట్లో తప్పనిసరిగా ఉండాల్సినటువంటి అంశం. కనుక మిత్రులకు నేను సవినయంగా చెప్పేది ఏంటంటే, తెలంగాణ స్టేట్ గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల సంఘం ప్రధాన ఉపాధ్యాయులుగా, స్కూల్ అసిస్టెంట్లు ప్రధాన ఉపాధ్యాయులుగా రావడానికి ఆహ్వానిస్తుంది, వ్యతిరేకం కాదు. కానీ ఒక డిమాండ్ ఏంటంటే, సీనియర్లకు బదిలీలు చేసిన తర్వాత, ప్రస్తుతం ఉన్నటువంటి సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులకు బదిలీలు చేసిన తర్వాత వెను వెంటనే 750 ఖాళీ స్థానాలను మీరు నింపండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సహజమైనటువంటి డిమాండ్, న్యాయమైనటువంటి డిమాండ్. మా డిమాండ్లో న్యాయం ఉన్నది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పదోన్నతి పొందిన వాళ్ళు సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ అయితే సుమారు 24 సంవత్సరాలు కంప్లీట్ చేసి ఆయన ఒకే ఒకటి ప్రమోషన్ పొందడం జరిగింది. పదోన్నతి పొందిన ఈ సీనియర్లకు వాళ్ళ జిల్లాలకు వెళ్ళడానికి ఒక అవకాశం 317 పైన ప్రభుత్వము మరి వాళ్ళ జిల్లాలకు పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మొన్న కూడా ఏప్రిల్లో వాళ్ళు కొన్ని ట్రాన్స్ఫర్ చేశారు. మేము దాన్ని ఆహ్వానిస్తున్నాం, ప్రభుత్వం యొక్క చర్యను ఆహ్వానిస్తున్నాం. అదే సమయంలో మా ప్రధాన ఉపాధ్యాయులకు కూడా వాళ్ళ వాళ్ళ సొంత జిల్లాలకు వెళ్ళే అవకాశాన్ని కోరుతున్నాం. It's a non financial matter.
అంత మాత్రాన మరి ఈ ట్రాన్స్ఫర్లకి, ఈ బదిలీలకు, ట్రాన్స్ఫర్లకు ఎక్కువ సమయం పడుతుందని కొంతమంది అధికారులు రాష్ట్ర సచివాలయంలో కొంత వక్రీకరణ చేయడం వల్ల మరి పదోన్నతులే ముందిస్తాం, బదిలీలకు సమయం పడుతుందనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే చెప్తున్నాం, సార్ మీరు అనేక రకాలుగా న్యాయం చేసిండ్రు, అనేక రకాలుగా ఉద్యోగులకు న్యాయం చేస్తున్నారు. పెద్ద